Hi friends, welcome to DD vlogs. ఈరోజు ఈ వీడియోలో స్పెషల్ ఏంటంటే, స్పెషల్ ఏం లేదండి. మా ఇంటికి అయితే రిలేటివ్స్ వచ్చారు ఊరు నుంచి. వాళ్ళని తీసుకొని మా క్యాంపుకి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మేము ఈ టెంపుల్కి ఎప్పుడు మార్నింగ్ టైంలో రాము, ఎప్పుడు కూడా ఈవినింగ్ టైంలో వస్తాము. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో అలా వాక్ చేసుకొని వస్తాము. మా ఇంటికి చాలా దగ్గర, 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఈరోజైతే మేము మార్నింగ్ వచ్చాము, ఎందుకంటే వాళ్ళకి ఆఫ్టర్నూన్ ట్రైన్ ఉంది రిటర్న్ అయిపోవడానికి. అందుకే మేము మార్నింగ్ వచ్చేసాము. దీని వ్యూ అయితే చాలా బాగుంటుందండి. టెంపుల్ వచ్చేసి మనకి సముద్రం మధ్యలో ఉన్నట్లు అనిపిస్తుంది. సముద్రం ఒడ్డున ఉంటుంది, చుట్టూ కూడా సముద్రం వాటర్ ఉంటుంది. చాలా బాగుంటుందండి చూడ్డానికైతే. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ అన్నమాట. పదండి దగ్గరికి వెళ్దాము. ఈ గ్యాప్లో మా వాళ్ళు కొంచెం ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. వ్యూ ఇంత బాగున్నాక ఫొటోస్ తీసుకోకపోతే ఎలా మరి, ఫొటోస్ తీసుకుంటున్నారు. ఫొటోస్ అయిపోయాక మనం టెంపుల్ దగ్గరికి వెళ్దాం. మా వాడు చూడండి, మీకు అందరికీ హాయ్ చెప్పమంటే నమస్తే చెప్తున్నాడు. ఇంక ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అవుదాము. ఇలా వెళ్తుంటే నాకైతే ఇక్కడ కనిపించాయి. మనం తిరుపతి మెట్లు ఎక్కుతున్నప్పుడు ఎలా చూడండి, ఒక రాయి మీద ఒక రాయి పేరుస్తారు కదా, అలాగే ఇక్కడ కూడా రాళ్ళ మీద రాళ్ళు పేర్చారు. ఖచ్చితంగా ఇవన్నీ మన తెలుగు వాళ్ళే చేసి ఉంటారు. ఎక్కువ తెలుగు వాళ్ళు వస్తూ ఉంటారు ద్వారకా, ఎందుకంటే ఎక్కువ యాత్రలు చేసేది మన సౌత్ ఇండియన్సేనండి. ఎందుకంటే మేము ఎప్పుడు ఈ టెంపుల్కి వచ్చినా కంపల్సరీ తెలుగు వాళ్ళు కానీ కన్నడ వాళ్ళు కానీ కనిపిస్తూనే ఉంటారు. ఇదిగోండి ఈరోజు కూడా తెలుగు వాళ్ళు కనిపించారు. వాళ్ళతో ఒక హాయ్ అయితే చెప్పేశాడు మావాడు. ఇదేనండి టెంపుల్. లోపల ఈ టెంపుల్ స్పెషల్ ఏంటి అంటే, టెంపుల్ కోసం చెప్పాలి అంటే ఏంటంటే, ఈ టెంపుల్ స్వయంభూ అంటే అండి, అరేబియా సముద్రంలోని లింగం అయితే అంటే స్వయంభూగా వెలిచింది అని చెప్తూ ఉంటారు. అది కూడా 5000 సంవత్సరాల కాలం నాటిదంట. దాన్ని అది ఆది శంకరాచార్యులు ఉంటారు కదా, ఆయన ప్రాణప్రతిష్ఠ చేశారు, టెంపుల్ ఇక్కడ కట్టారు అనేసి చెప్తూ ఉంటారు. ఇది ఇక్కడ ఈ మా బాబు ఆడుతున్నాడు కదా, ఈ ఏరియా అంతా కూడా మనకి జూను జూలై ఆ టైంలో అంతా సముద్రం వాటర్తో నిండిపోతుంది అంటారు. అయితే మేమైతే ఈ ఇయర్ చూడలేదు. అంటే వాటర్ వచ్చింది కానీ మరి నిండిపోయేంతలాగా రాలేదు, వాటర్ అయితే వచ్చింది. ఆ పురాతన కాలంలో అలా జరిగేదంట. జూన్ జూలై ఆగస్ట్ ఆ టైంలోని సముద్రం అలలతో నిత్యము ఆ 3 నెలలు కూడా శివుడికి అభిషేకం జరిగేది అని చెప్తూ ఉంటారు ఇక్కడ. ఇదిగోండి ఇదే టెంపుల్. లోపల చిన్నది శివలింగం ఉంటుంది, చూద్దాము రండి. అదిగోండి అదే దర్శించుకోండి శివుడిని. ఈవినింగ్ టైం అయితే హారతి జరుగుతూ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పైన అవుతుంది హారతి. చాలా బాగుంటుందండి హారతి కూడా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను.
ఈరోజు మార్నింగ్ టైంలో కూడా బాగానే వచ్చారండి ఇక్కడ టూరిస్టులు. ఎందుకంటే ఈవినింగ్ సన్సెట్ పాయింట్ అన్నట్లు వస్తారు. ఇక్కడ నుంచి సన్సెట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆ వ్యూకి టెంపుల్ విజిట్కి వస్తారు. ఇంక ఈ రిటర్న్ అయిపోదా అంటే ఈ సైడ్ నుంచి వాటర్లోకి వెళ్ళడానికి వే అయితే ఉంది, వెళ్తున్నాం అనమాట. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు, వీళ్ళు వెళ్దాం అన్నారనేసి ఇంకా వెళ్తున్నాం. ఎంత బాగుందో చూడండి వాటర్ కలర్ అయితే, బ్లూ గ్రీన్ చాలా బాగుంది కదా. వాటర్లోకి అయితే వెళ్ళాము. మా వాడు చూడండి, వాడికి ఇసుకన్నా వాటర్ అన్నా అది ఏంటో అస్సలు నచ్చదు, వచ్చేస్తున్నాడు మళ్ళీ ఎత్తుకోమని ఏడుస్తున్నాడు. ఈ ఏజ్లో అంతేనండి, వెళ్ళమంటే వెళ్ళరు. ఇంకా ఒక 2 years 3 years తర్వాత అయితే వాటర్లోనే ఆడతారు. బీచ్కి తీసుకెళ్ళాలంటే భయం వేస్తుంది, వాటర్లోనే ఉంటారు అనేసి. ఇంక నేను కూడా వాటర్లోకి వెళ్ళాను. ఎంత వెళ్ళకూడదు అన్నా సరే బీచ్ని చూసేసరికి ఆ ఆనందం అదైతే వచ్చేస్తుంది, వెళ్ళి తడిచిపోవాలి. అలాగే తడిచాను కూడా, ఎక్కువైతే తడలేదు, ఎందుకంటే ఇక్కడ నుంచి ద్వారకాధీష్ మెయిన్ టెంపుల్కి అయితే వెళ్దామని అనుకున్నాము, అందుకే ఎక్కువ అయితే తడలేదు. కాసేపు అలా వాటర్లో ఎంజాయ్ చేసాము. ఇక్కడ వాటర్లో దొరికిన స్టోన్స్ అవి తీసుకొచ్చి చూపిస్తున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. ఒక్క పావు గంట అయితే చిన్న పిల్లని అయిపోయాను నేను. చక్కగా వాటర్లో ఎంజాయ్ చేసాము మేము వాళ్ళు కలిసి. ఇంక రిటర్న్ అయిపోదాం అనేసి ఇంక ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోతున్నాము. ఇంక వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఇవే దొరుకుతాయి, అంటే మ్యాగీ, ఈ కార్న్, స్వీట్ కార్న్ అవి ఉడకబెట్టేసి అమ్ముతూ ఉంటారనమాట. ఈవినింగ్ టైం అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు 2 or 3 stalls ఉన్నాయి అంతే. మ్యాగీ అంటూ ఉడకబెడుతున్నాడు ఇందాక నుంచి, 2 నిమిషాల్లో అయిపోయేదాన్ని ఎంతసేపు ఉడకబెడతాడో ఏమో. మా వాళ్ళు అయితే కార్న్ తీసుకున్నారండి. 3 ప్లేట్లు చేయమన్నారు. బయట అయితే ఒక పొత్తు 10 రూపాయలు, దాన్ని మనం ఉడకబెట్టుకోవచ్చు. ఇక్కడేమో 2 పొత్తులు వలిచేసి 40 రూపాయలు ఒక ప్లేట్, మొత్తం 120 రూపాయలు అయ్యింది. వాళ్ళు కూడా బ్రతకాలి కదా, వ్యాపారం అన్నమాట. ఇదిగోండి చేస్తున్నారు స్వీట్ కార్న్, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇంకా ఇక్కడ అయిపోయాక ఇక్కడ నుంచి మెయిన్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మెయిన్ టెంపుల్ కూడా ఆఫ్టర్నూన్ 12:30 తర్వాత బంద్ అయిపోతుంది. ఇప్పటికే 11:30 అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి మెయిన్ టెంపుల్ కూడా చాలా దగ్గరేనండి, వాకబుల్ డిస్టెన్సే. కానీ ఎండ చాలా ఎక్కువ ఉంది, టైం కూడా తక్కువ ఉంది కాబట్టి ఇంకా ఆటో ప్రిఫర్ చేసాము. వెళ్ళిపోదాం పదండి. ఈ వెళ్ళే దారిలోనే సన్సెట్ పాయింట్ ఉంటుంది, కానీ మేము ఇప్పుడైతే సన్సెట్ పాయింట్కి వెళ్ళలేదు, ఎందుకంటే ఈవినింగ్ టైంలోనే అది చూడడానికి బాగుంటుంది సన్సెట్ పాయింట్ అనేది. ఇప్పుడు వెళ్ళినా కానీ నార్మల్ బీచ్ వ్యూయే ఉంటుంది, అందుకే మేము ఇంకా దాన్ని అయితే స్కిప్ చేసేసాము. ఇంక ఇదేనండి ఫ్రెండ్స్ ఈ వ్లాగ్లో అయితే చూసారు కదా Bhatkeshwar Mahadev temple. Next time మీకు సన్సెట్ పాయింట్ చూపిస్తాను. బాయ్.